దేవుని కాపుదల. యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు కనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు. నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. దేవుని యొక్క నిరంతర కాపుదలను గూర్చి పరిశుద్ధ లేఖనముల యందంతటా అగుపడుచున్నది. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, ఆయన మీ కొరకు చింతించున్నాడు అని పేతురు వ్రాశాడు. హెబ్రీ పత్రిక లేఖకుడు ఆదరణ మాటలను ఇట్లు వ్రాశాడు. నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పిన కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అను మాటలు మనకెంతో ప్రోత్సాహంనిచ్చును. అందరూ ఎరిగిన దావీదు కీర్తన కూడా ఈ అంశంనే కేంద్రీకరించున్నది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అపోస్తులకు యేసు గొప్ప ఆజ్ఞనిస్తూ మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్పి, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఈ లేఖనములు అట్టివి. అనేకులు గజిబిజిగా ఉన్న ఈ లోకంలో మనకు శక్తినిచ్చును. సమస్తమును మేలు కలుగుటకే సమకూడి జరుగునని నేను నిజంగా గ్రహించినప్పుడు ఆయన ఆజ్ఞలను అనుసరింతును. ఎలా అనగా దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుడు సమస్తమును చూచువాడు. విజయం కొరకు ఆయన అన్ని విధాలా మనకు సహాయం చేయును కనుక ఆయన మనకు తగిన శక్తిని సామర్థ్యమును కలుగు చేయును. మన దైనందిన భారము వలన అలసిపోవచ్చున్నప్పుడు ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడినైన యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదుము. ఆమెన్.